తింటే గారెలు తినాలి, వింటే మహాభారతమే వినాలి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము సంక్రాంతి జరుపుకున్నాం, మీరు చూడండి. ఇలా సంక్రాంతి ప్రతి సంక్రాంతికి గంగిరెద్దు అనేది వస్తానంట. అంటే వాళ్ళు వస్తారు, గంగిరెద్దు వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి వాళ్ళు కావాల్సిన చందా తీసుకుని వెళ్తారనమాట. సో ఇది మా ముగ్గు. అంతరించిపోతున్న పిట్టలన్నీ మా వాళ్ళు ముగ్గు రూపంలో వేశారనమాట. ఇది పిట్టల ముగ్గు, సంక్రాంతి స్పెషల్ ముగ్గు అనమాట. ఈ విధంగా అయితే ఉంది. అండ్ గొబ్బెమ్మ, ఆ గొబ్బెమ్మ మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్ అనమాట. ముగ్గు మధ్యలో గొబ్బెమ్మ వేసి ఆ గొబ్బెమ్మకు ఇట్లా నవధాన్యాలు, గొబ్బెమ్మలో నవధాన్యాలు పోస్తారనమాట పూజ చేశాక ముగ్గు మధ్యలో. ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ మా భోగి మంట రెడీ. మంచిగా మన మామూలు తెలిసింది సంక్రాంతి మూడు రోజులు జరుపుకుంటాం మనం. ఫస్ట్ రోజు భోగి, సెకండ్ రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ. ఫస్ట్ రోజు భోగి మంటలతోటి అండ్ సెకండ్ రోజు సంక్రాంతి ముగ్గులతోటి కలకలలాడుతుంటుంది మొత్తం ప్రతి ఒక్క వీధి.
తొడుకున్న చూసిన.
అండ్ లాస్ట్ రోజు కనుమ. కనుమ రోజు ఏమవుతుందంటే మోస్ట్లీ మనకు ఎడ్లు ఉంటాయి కదా, గొడ్లకు పూజ చేస్తారనమాట. మొత్తం కొమ్ములకు నూనె రుద్ది మొత్తం తానం పోసి వాడికి కుంకుమ పెట్టి చాలా బాగుంటుంది. సో మోస్ట్లీ సంక్రాంతి పండుగ రైతులకు చాలా స్పెషల్. ఎందుకంటే మన హిందూయిజంలో ప్రతి పండుగలకు కూడా దానికి ఒక రీజన్ ఉంటుంది. Behind the festival we have lot of reasons every festival. So దీనికి రీజన్ ఏంటంటే మనకు మనం పండించిన పంట ఆ వడ్లు ఇంటికి వస్తాయి అన్నమాట. ఇంటికి వచ్చిన ఆ శుభవేళ ఒక పండగలా జరుపుకుంటారు, అదే సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతికి ఒక రీజన్, చాలా రీజన్ ఉండొచ్చు, కానీ నాకు తెలిసిన రీజన్ ఒకటి మెయిన్ రీజన్ అనమాట. సో మీకు తెలిసిన ఏమంటే కామెంట్ చేయండి. And thank you for watching. Please subscribe and take care. Bye.